అందరికీ వందనాలండి. వాయిద్యాలు వాయించకూడదు అనే వారి ఉద్దేశాలు లేదా దేవుని ఆలోచనలు అసలు ఏంటి అని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తూ ముందుకెళ్ళగలిగితే, ఆదికాండము నాలుగో అధ్యాయం పదహారు నుంచి మనం చూడగలిగితే అక్కడ కయ్యోను సంతానం కోసం మాట్లాడుతూ వస్తారు. అప్పుడు కయ్యోను యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి ఏదోనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురం ఉండును. కయ్యోను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి హనోకుని కనును. అలా వారి సంతానం కోసం మాట్లాడుకుంటూ వస్తూ ఇరవై ఒకటో వచనం, అతని సహోదరుడు పేరు యోబాలు, అతడు సితారాను స్థానికును వాడుక చేయవారందరికీ మూలపురుషుడు. ఇక కయ్యోను సంతానానికి సంబంధించిన ఆ వ్యక్తులు దాన్ని చేశారు కనుక అది వాడకూడదు అంటున్నారు. దేవుడు ప్రకృతిలో ఏదైనా పెట్టాడు అంటే తన పిల్లలు వాడుకోవడానికే. అలా అన్నప్పుడు వెంటనే పడే కౌంటర్ ఏంటంటే, మద్యాన్ని కూడా దేవుడు ప్రకృతిలో పెట్టాడు కదా తాగొచ్చా అనే కౌంటర్ పడుతుంది వెంటనే. కానీ మద్యం కోసం దేవుడు తాగొద్దని బైబిల్లో రాయించాడు. ఏది చేయాలి ఏది చేయకూడదని వద్దనుకున్న వల్ల దేవుడు రాయించాడు కనుక వాళ్ళు కౌంటర్ వేయడానికి కూడా అవకాశం ఉండదు. కనుక అలాగే అరోరా గారు చెప్పినట్లుగా ఇక మైకులు గీకులు అన్నీ బయట వాళ్ళే కనిపెట్టారు. ఇంకా వాడకూడదా అంటే వినడానికి కూడా బాగాలేదు. అది దేవుని మహిమార్థమే అంటాడు. మీరు పానం చేసినాను ఏం చేసినాను దేవుని మహిమార్థమే వాడండి అంటాడు. ప్రతిదాన్ని దేవుని మహిమపరచడానికి.
మళ్ళీ పానమనగానే త్రాగుడు అంటారు మళ్ళీ.
ఆ దేవుని మహిమ కొరకు ఈ సృష్టిలో ఉన్నవి మనం వాడుకోవడం తప్పేం కాదు. ఇకపోతే ఇక దేవుని ఆలోచనలో లేదు అనే విషయాన్ని దావీదు గారు చేసేసాడు, వాళ్ళు నియమించేసుకున్నారనే ఒక వాదన కూడా ఉంది. దానికి సంబంధించి ప్రవక్తలు ప్రవక్తలు ముందు నుంచి పలుకుతున్నారు, దేవుడు ఉద్దేశం ఇదే అని రెండో దినవృత్తాంతాల గ్రంథాన్ని ఆల్రెడీ చదివి వినిపించారు. మరొకసారి ఆ వాక్యాన్ని చదివి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాను. రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. మరి దావీదును దావీదుకు రాజులకు దీర్ఘదర్శి అయిన గాదును ప్రవక్త అయిన నాతానును చేసిన నిర్ణయం చొప్పున యెహోవా మందిరంలో తాళములు స్వరమండములు సితారములు వాయించుటకై అతడు లేవీలను ఏర్పాటు చేసెను. అలాగు జరగవలెనని యెహోవా తన ప్రవక్తల ద్వారా ఆజ్ఞాపించుచుండెను. అంటే దేవుడు తన ప్రవక్తల ద్వారా ముందు నుంచే చెప్తున్నాడు, ఇలా వాయించాలి, వాయించడం దేవుడికి ఇష్టం అన్నట్లుగా ఆ వాక్యాన్ని బట్టి మనం చెప్పచ్చు. అది దీన్ని ఉద్దేశించే ప్రవక్తలందరూ చెప్తున్నారు కనుకనే అది దావీదు గారు ఏం చేశారంటే, సంఘంలో ఆ మందిరం కట్టినప్పుడు మందిరానికి ముందు చాలాసార్లు అనేక మందిని ఈ వాయిద్యాలు వాయించే వారిని నియమించినట్లుగా అనేక సందర్భాలు మనం చూడగలం. ఒక రెండు సందర్భాలు చూపించే ప్రయత్నం చేస్తాను. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు మీరు చూడగలిగితే అక్కడ కొంతమందిని వాయిద్యాలు వాయించడానికి నియమించినట్లుగా మనం చూడగలం. అలాగే పదహారో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు కూడా మీరు చూడగలిగితే అక్కడ మరికొంతమందిని వాయిద్యాలు వాయించడానికి దావీదు గారు నియమించినట్లుగా మనం చూడగలం. అలాగే దావీదు చనిపోయే స్థితికి వెళ్ళిపోతున్నప్పుడు మరికొంతమందిని మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనంలో మరొక నాలుగు వేల మందిని అక్కడ ఆయన మళ్ళీ నియమించినట్లుగా మనం చూడగలం. ఇరవై ఐదో అధ్యాయం ఒకటో వచనంలో మళ్ళీ అక్కడ కొంతమందిని ఆయన నియమిస్తుంటాడు. ఇన్నిసార్లు ఎందుకు నియమించాడంటే దేవుడు ప్రవక్తల ద్వారా చెప్తున్నాడు సంగీత వాయిద్యాలు ఉండాలని. అందుకే దావీదు పనిగట్టుకొని అనేక మందిని నియమించడం, దావీదు గారు అలాంటి వస్తువులన్నీ ఆయన తయారు చేపించి దాని ద్వారా వాయించే కార్యక్రమాలు ఎక్కువగా మనం గమనిస్తుంటాం. ఇకపుంటాడు సేవకులు చెప్పారు, సౌలుకి దయ్యం పట్టినప్పుడు ఈ వాయిద్యాలు వాయిస్తేనే దయ్యం వెళ్ళిపోతుంది. దయ్యం వెళ్ళడమే కాదు, పరిశుద్ధాత్ముడు రావాలన్నా కూడా పరిశుద్ధాత్ముడు వచ్చి వచ్చిన సందర్భాలు, వాయిద్యాలు వాయిస్తేనే పరిశుద్ధాత్ముడు వచ్చిన సందర్భాలు కూడా మనకు బైబిల్లో కనబడుతుంటుంది. సౌలుని అభిషేకించినప్పుడు, రాజుగా పట్టాభిషేకం చేసినప్పుడు ఈ వాయిద్యాలు వాయించే వాళ్ళు అందరూ వస్తారు, అది నీకు సూచన అని చెప్తాడు. ఇకపోతే యెహోషాపాతు యుద్ధానికి వెళ్ళాలనుకున్నప్పుడు ఎలీషా దగ్గరికి, ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు మేము వెళ్ళాలనుకుంటున్నాం, వెళ్ళమా వెళ్ళాం ఏంటని చెప్పినప్పుడు, మీ విషయమే చెప్పడం నాకు మనసు లేదు, నాకు మనసు లేదు అన్నప్పుడు, లేదు నువ్వు చెప్పాలి చెప్పాలన్నప్పుడు ఆయన ఏమంటాడంటే, దేవుని ఆత్మ నా మీదకి వచ్చి చెప్పాలి అంటే ఎవడన్నా వాయించేవాడిని తీసుకురండి, ఎవరన్నా వాయించేవాడిని తీసుకురండి అన్నప్పుడు అక్కడ కొంతమంది వాయించే వాళ్ళు తీసుకొస్తారు. అలా వాయించినప్పుడు పరిశుద్ధాత్ముడు తన మీదకి రావడం, వెళ్తే గెలుస్తారు లేదని దేవుని మాటను అక్కడ చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు, వాయించడం వల్ల పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు, వాయించడం వల్ల పరిశుద్ధాత్మ
రా ఇది మాత్రం ఖచ్చితంగా రిఫరెన్స్ చదువుదాం.
ఓకే ఓకే రాజుల ఓకే
రాజులు రెండవ గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు.
ప పదకొండు పదకొండు నుంచి చూద్దాం, పదకొండు నుంచి చూద్దాం, పదకొండు నుంచి రాజుల రెండో గ్రంథం మూడో అధ్యాయం పదకొండు నుంచి.
అంటే విషయం చెప్పేశారు కదా, ఇప్పుడు పద్నాలుగు వచనం నుంచి చదువుదాం, ఎలాగో వివరణ ఇచ్చేసావు.
Okay okay okay
okay. Elisha ఇట్లనెను, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు యూదారాజైన యెహోషాపాతును నేను గౌరవము చేయని యెడల నిన్ను చూచుటకైనను లక్ష్య పెట్టుటకైనను ఒప్పకపోదును.
నన్ను ఓకే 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 ఎద్దు వీణ వాయించగల ఒకరిని తీసుకొని రమ్ము,
నా యొద్దకు వీణ వాయించగల ఒకరిని తీసుకుని రమ్ము. వాద్యకుడు వాద్యకుడొకడు వచ్చి వాయించుచుండగా యెహోవా హస్తం అతని మీదికి వచ్చెను గనుక అతడు ఈ మాట ప్రకటన చేసెను.
విద్యుడొకడు వచ్చి వాయించుచుండగా యెహోవా హస్తం అతని మీదకి వచ్చింది కనుక అతడు ఈ మాట ప్రకటన చేసెను. అంటే వాయించడం వలన పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు.
అంటే వాయిద్యములు వాయించడం ద్వారా దేవుని హస్తము వచ్చింది, పరిశుద్ధాత్ముడు.
అంటే పరిశుద్ధాత్ముడు కూడా అంగీకరిస్తున్నాడు. అంటే వాయిద్యాలను కూడా పరిశుద్ధాత్మ కూడా ఒప్పుకుంటున్నాడు, పరిశుద్ధాత్ముడు కూడా ఇష్టపడుతున్నాడు, పరిశుద్ధాత్ముడే వ్యతిరేకించట్లేదు.
నేను నీ మాటకు ఒక ఒకటి యాడ్ చేస్తాను.
ఓకే,
ఏంటి అని అంటే, ఇప్పుడు చాలామంది సభలలో కానీ సంఘములో ఆరాధన చేస్తున్నప్పుడు, వాయిద్యాలతో ఆరాధన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు వారి మీదకి వస్తున్న ప్రభావాన్ని చూస్తున్నారు. దీనిని కొంతమంది హేళన చేస్తున్నారు. దీనిని కొంతమంది హేళన చేస్తున్నారు. అదిగా వాయిద్యాలు వాయిస్తున్నారు కనుక అలా ఊగిపోతున్నారు, దీనికి పరిశుద్ధాత్ముడికి సంబంధం లేదు అని మాట్లాడుతున్న సందర్భాలు ఉన్నాయి. కానీ నిజానికి ఆ సంగీత వాయిద్యాల ద్వారా దేవుని స్తుతిస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు రావడం అనేది వాస్తవమని బైబిల్లో కొన్ని సందర్భాలు ఇప్పుడు సహోదరులు గాబ్రియల్ గారు చెప్పిన మాటలను బట్టి కూడా అది రుజువు అవుతున్నాయి.
అవును,
దీన్ని మనం నమ్మి తీరాలి. ఇదేదో పెంతెకోస్తోళ్ళు లేదా వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని ఇలా నెపాలు మోపడం కాదు. బైబిల్ ఏం చెబుతుంది అన్నదే మనం తీసుకోవాలి. Continue brother.
యెహోవా వాయిద్యాల విషయమే ఆయన అంగీకరిస్తున్నాడు, ఒప్పుకుంటున్నాడు. ఆయనే తన ప్రవక్తలను పలికించాడు. పరిశుద్ధాత్మలు కూడా అంగీకరిస్తున్నాడు అనడానికి సూచన వాయిస్తున్నప్పుడు రావడం.
అవును.
యెహోవా కానీ పరిశుద్ధాత్మలు కానీ వాళ్ళు ఏకీభిస్తున్నారు వాయిద్యాల విషయంలో, వాళ్ళు ఏమీ వ్యతిరేకించట్లేదు. అంటే దేవుని ప్రణాళికలో వాయిద్యాలు ఉన్నాయి, అంతేకా వాళ్ళు ఏకీభించలేదు, అంగీకరించారు. అవి జరుగుతున్నప్పుడు వాళ్ళు వచ్చిన సందర్భాలు కూడా మనం గమనించాం. అందుకే దావీదు పదే పదే ఎక్కువ మంది నియమిస్తున్నవైనా మనం గమనించగలం. కీర్తన గ్రంథంలో ఎక్కువ విషయాలు వాయిద్యాలతో వాయించాలి, వాయించాలి, వాయిద్యాలు అంటే ఒక్క ఒక్క రిఫరెన్స్ కీర్తన గ్రంథము నూట యాభై కీర్తన ఒక్క ఒక్క రిఫరెన్స్ చదివి మూడో వచనం, యెహోవాను స్తుతించుడి, బోరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలముతో సితారతో ఆయన స్తుతించుడి, తంబురతో నాట్యముతో ఆయన స్తుతించుడి, తంతి వాయిద్యములతో పిల్లని గ్రోనితో ఆయన స్తుతించుడి, మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, గంభీర ధ్వనిగల తాళములతో ఆయన స్తుతించుడని దావీదు గారు పదే పదే వాటితో స్తుతించండి, వాటితో స్తుతించండి, వాటితో స్తుతించండి అని మాట్లాడుతుంటాడు. ఇందాక విజయ్ కుమార్ గారు మాట్లాడినట్టు కీర్తన గ్రంథం నలభై ఐదో కీర్తనలో దాని ద్వారా వచ్చే ఆ ధ్వని ఆయన ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. అంటే దేవుడికి ఇష్టం. అంటే దేవుని ప్రణాళికలో వాయిద్యాలు అన్నవి ఉన్నవి. దాన్ని గమనించాడు దావీదు గారు, దాన్ని తెలుసుకున్నాడు దావీదు గారు. దేవుని మనసెరిగిన వాడు కనుక తెలుసుకున్నాడు, గ్రహించాడు, చేయించాడు, అనేకుల చేత వాయించాడు. Thank you, thank you, thank you.
చక్కటి విషయాలను గాబ్రియల్ గారు ప్రస్తావించారు. చాలా సంతోషం బ్రదర్. ఇలా బైబిల్ రిఫరెన్సెస్తో ఆ విషయాలను మనం సమాజానికి అందించవలసిన అవసరత ఎంతైనా ఉంది. ఎన్నో ఆధారాలు మనం ఈ సెషన్లో మనం చూడబోతున్నాం. గాబ్రియల్ గారు, మీ వివరణ అంటే వద్దు, లేవు క్రొత్త నిబంధన సంఘములు వాయిద్యాలు ఉన్నట్టుగా లేవు అనేవారికి మీ యొక్క సమాధానం మీదైన సెలవులు ఇవ్వాలని మనం చేస్తున్నాం.
అందరికీ వందనాలండి. కొత్త నిబంధనలో ఎక్కడ వాయిద్యాలు వాయించమని లేదు, అలాంటి వాక్యాలు ఎక్కడ కనిపించట్లేదని వాళ్ళు అంటూ ఉంటారు. దానికి అనడానికి వాళ్ళ ప్రధానమైన కారణం ఏంటంటే అది పాత నిబంధనకు సంబంధించింది అని కొట్టుపడేసే ప్రయత్నం చేస్తుంటారు. ఇకపోతే ఈ వాయిద్యాలు అన్నది వాళ్ళు అనుకున్నట్లుగా అది పాత నిబంధనకు సంబంధించిందా అంటే కాదండి, పాత నిబంధన కన్నా ముందే ఇవ్వడాయండి. ఆ విషయాన్ని కూడా గమనించాలి. ఎర్ర సముద్రాన్ని దాటినప్పుడు మిరియాం, నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై వచనాన్ని ఒక్కసారి, మరియు సహోదరి
మరియు అహరోను సహోదరియు ప్రవక్తియునగు మిర్యాము తంబూరును చేత పట్టుకొనెను.
మిర్యాము తంబురు చేత పట్టుకొని స్త్రీలందరూ తంబురులతోనూ నాట్యములతోనూ, అది ఎర్ర సముద్రం దాటిన తర్వాత వాళ్ళు వాటితో అక్కడ దేవుణ్ణి మహింపరిచినట్టుగా మనకు ఉంటారు.
స్త్రీలందరూ తంబురులతోనూ నాట్యములతోనూ ఆమె వెంబడి వెళ్ళగా,
అది ధర్మశాస్త్రానికి ముందే.
ధర్మశాస్త్రానికి ముందే. కనుక అది ధర్మశాస్త్రానికి సంబంధించింది కనుక ధర్మశాస్త్రం ఇప్పుడు కొట్టే కొట్టివేయబడిపోయింది కనుక అది కొత్త నిబంధనకి ఆపాదించకూడదని వాళ్ళు మాట్లాడుతున్నది అదంత ఆమోదయోగంగా లేదు, అది వాళ్ళు గమనించాలి. ఇకపోతే వాళ్ళు ఏమంటారంటే అది నిర్జీవమైనవి, కయ్యోనికి సంబంధించిన సంతానం చేసినవి, బయట వాళ్ళు చేసినవి, అవి వాడకూడదు అని అంటారు. నిజమే, ఈరోజు మనం వాడేవన్నీ బయట వాళ్ళు చేసినవే, పిల్లలకు సంబంధించిన వాళ్ళు చేయలేదనే వాళ్ళ వాదన మాట్లాడుతుంటారు. ఒకవేళ దాన్ని అలా కూడా మనం ఆలోచిస్తే, నేను అంటాను దేవుడు తన పరుకు తన పనికి వాడడానికి, తన పనిలో వాడే ఉపయోగించుకోవడానికి ఇలాంటివన్నీ చేసే పని పాపాత్మగా చెప్పాడంట. ప్రసంగ గ్రంథం ప్రసంగ గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఆరు.
ఏలయనగా దైవదృష్టికి మంచివాడుగా
ఎలయనగా దైవదృష్టికి మంచివాడుగా ఉండేవానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. అయితే దైవదృష్టికి ఇష్టుడైన వానికి ఇచ్చుటకు ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మలకు నిర్ణయించును.
నిర్ణయించు.
దేవుడు తన పనికి తన పనికి కావాల్సిన ఈ పరికరాలను తన పిల్లలే చేయాలని లేదు, వారితో చేయించాడు. ఈరోజు వాడుకున్న మైకులన్నీ, మైకులు కానీ ఏదైనా సరే దేవుని పనికి ఈరోజు మనం వాడుతున్నాం.
పరికరాలే కాదండి మనం
ఒకసారి వాళ్ళు ఇలా ఆలోచిస్తే బాగుంటుంది. అదేదో పాత నిబంధన పాత నిబంధన అని అక్కడే ఆగిపోతున్నారు వాళ్ళు బండి అంతా. కొంచెం ముందుకెళ్ళి అటు ఇటు ఆలోచిస్తే చాలా బాగుంటుందని నా ఆలోచన. ఇకపోతే ఇంకా వాళ్ళు ఏమంటున్నారంటే కొత్త నిబంధనలో ఎక్కడుంది ఎక్కడుంది ఎక్కడుందని వాళ్ళు గోల పెడుతున్నారు. కొత్త నిబంధనలు వాయిద్యాలు వాయించకూడదని ఎక్కడుంది? లేదండి, గాత్ర సంగీతం అంటున్నారు. పోలే గాత్రంతో చేయాలంటున్నారు. ఇప్పుడు మధ్య చాలామంది సూపర్ టాలెంటెడ్ పర్సన్స్ వచ్చారు, గాత్రంతో వాయిద్యిస్తున్నారు. ఓకేనా? అది నీకు ఓకేనా? గాత్రంతో చేస్తే ఓకేనా? జీవం కలిగిన గాత్రంతో వాయిద్యాలు వాయిస్తా నీకు ఓకేనా? ఒప్పుకుంటావా? అంటే మీరు అడుగుతున్నది సార్ అన్నట్టుగా లాజిక్గా లేదు.
అంటే నాలుగు మైకుల దగ్గర నలుగురు నాలుగు రకాలుగా వాయించడం అంటే
అంటే వాళ్ళు నిర్జీవమైన వస్తువులతో చేస్తే కాదు అంటున్నారంటే మన గాత్రంతో వాయిద్యాలు వాయించని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. వాళ్ళు వాయిద్యాలు వాయించవచ్చని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. రాను రాను మీరు గమనించండి, వాయిద్యాలతో పని లేదు, మనిషి అన్నీ కొట్టేస్తాడు, అలా అప్డేట్ అయిపోతాడు మనిషి. వాళ్ళు దాన్ని గమనించాలి. ఏదో ఏదో వాళ్ళ సిద్ధాంతాన్ని బలపరుచుకునే ప్రయత్నాలే తప్ప వాళ్ళ వాదనకి సరైన ఎవిడెన్సెస్ బైబిల్లో లేవు.
అది వాళ్ళ
ఇప్పటికి ఇలాంటి విషయాలు ఇంత లాజిక్గా దేవుని సేవకులు మాట్లాడుతుంటే దాన్ని అర్థం చేసుకోక, అసలు అలా బాగా చెప్పేదాన్ని వినకుండా వాళ్ళ బోధనే మాట్లాడుకుంటూ వాళ్ళ బోధనే చెప్పుకుంటూ అది దీనికి సంబంధించి ఖచ్చితంగా ఎప్పుడూ వాదోపదాలు అనేవి అటుపక్కి కూడా వింటూ ఉండాలి. అప్పుడే ఏదో నిజమన్నది మనకు తెలియడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఇటు పక్క చెప్పేవి ఎప్పుడు వినట్లేదు అనుకుంటున్నారు, వినరనుకుంటున్నారు వాళ్ళు.
వినట్లేదు, అందుకే ఇవన్నీ అర్థం కావట్లేదు వాళ్ళకి. వింటే చాలా బాగుండు. ఇక కొత్త నిబంధనలు లేదు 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 అని గోల పెడుతున్నారు వాళ్ళు. యేసుక్రీస్తు వారు నిజంగా ఆయన బోధలో మీరు గమనించండి, ఒక ఉపమానం మాట్లాడుతూ తప్పిపోయిన కుమారుడు కోసం మాట్లాడుతూ తిరిగి వచ్చినప్పుడు వాయిద్యాలు వాయించారని యేసుక్రీస్తు వారు మాట్లాడుతుంటాడు. యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు ఆ విషయాన్ని ఆయన మాట్లాడుతున్నట్టుగా గమ మనం ఆ సందర్భాన్ని ఆయన చెప్తూ ఉంటాడు. అక్కడ గమనించాలి ఒక్కసారి. లూకా సువార్త పదిహేను వచ్చి ఇరవై ఐదు ఇరవై ఐదు ఇప్పుడు అదే పెద్ద కుమారుడు
అతని పెద్ద కుమారుడు పొలంలో ఉండెను. వాడు పొలం నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యమును జరుగుట విని దాసుల్లో ఒకని పిలిచి ఇవి ఏమిటని అడుగగా ఆ
రాగా వాద్యములు నాట్యము విని పిలిచి ఎస్ అంటే తప్పు తప్పుపోయిన తన కుమారుడు తిరిగి వచ్చిన సందర్భంలో ఆ తండ్రి చేస్తున్నాడు అనే యేసుక్రీస్తు వారు ఆ అవమానాన్ని తెలియజేస్తుంటాడు.
వాద్యం
పండుగ వాతావరణం ఒక్క మాటలో చెప్పాలంటే ఇశ్రాయేలీయుల చరిత్ర చూడండి, అసలు బయట వాళ్ళ చరిత్ర చూడండి, ఆనందం వచ్చినా బాధ వచ్చినా ఈ వాయిద్యాలు అన్నవి కంపల్సరీగా ఉంటాయండి. కామన్ అండి, కామన్గా వాయిస్తారు. దాన్ని ఏదో పనిగట్టుకుని ఏదో మాట్లాడుతున్నారు, అది కామన్ సబ్జెక్ట్. వాయిద్యాలు అన్నవి ఉంటాయి, సహజంగా ఉంటాయి, బాధ వచ్చినా సంతోషం వచ్చినా. ఇస్రాయేల్ చరిత్ర అంతా మీరు గమనించండి, ప్రతి సందర్భంలో వాయిద్యాలు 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 వాయిద్యాలు. యేసుక్రీస్తు వారు కూడా ఆనాడున్న ఇశ్రాయేలును ఈ తరం వారు ఎలాంటి వాళ్ళని వాళ్ళని పోలుస్తూ వాయిద్యాలతో పోలిస్తుంటాడు ఆయన. అది కూడా ఒక్కసారి మత్తయి సువార్త పదకొండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు.
తరము వారిని దేనితో పోల్చుదును?
ఈ తరము వారు దేంతో పోల్చాలి?
సంత వీధుల్లో కూర్చొని ఉండి మీకు పిల్లని గ్రోవి ఊదితిమి గాని మీరు నా
అంటే అక్కడ కూడా వాయిద్యాలతోనే వాళ్ళు పోలుస్తున్నాడు. ఎందుకంటే సహజంగా వాళ్ళందరికీ అవి బాగా సుపరిచితం, వాళ్ళ జీవితాలు ఎక్కువగా ఉండే అవే వాటితో పోలుస్తున్నాడు. ఇక పౌలు గారు కూడా మీరు గమనించండి, ఆ కృపావరాలు ఎలా వాడాలి, ఎలా వినియోగించాలి, ఎలా మీరు అర్థం చేసుకోవాలని మాట్లాడుతూ కృపావరాల కోసం కూడా మాట్లాడుతూ ఆయన కొరింథీ రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం అది ఏడో వచనం ఏడో వచనం కూడా మీరు చూడగలిగితే, పిల్లలకు కానీ వీణ కానీ నిత్యం వస్తువులు నాదమిచ్చినప్పుడు స్వరముల్లో భేదము కలగజేయని ఎడలా.
పిల్లని గ్రోవి గాని వీణ గాని
అంటే ఖచ్చితంగా ఆ సౌండ్స్ అన్నవి దేనితో ఏ సౌండ్ చేస్తున్నారో అది క్లియర్గా తెలియకపోతే ఎలా తెలుస్తుంది? మీకున్న వరాలు, కృపావరాలు కూడా ఏ ఏది ఎలా వాడుతున్నారో మీరు ఖచ్చితంగా చూపించాలి అని దీంతో పోల్చి చెబుతూ ఉంటాడు. ఉన్నాయి, అందుకే వాటితో పోల్చి చెబుతున్నాడు పౌలు గారు కానీ యేసుక్రీస్తు వారు కానీ చెబుతుంటారు. ఇక పౌలు గారు అన్నట్లుగా ఆ వాక్యాలు కూడా మనం చూడగలిగితే ఎఫెసీ పత్రిక కానీ కొలసి పత్రిక కానీ అక్కడ గాత్రం అని వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు, అక్కడ వాయిద్యం లేదంటారు. కానీ మన వాళ్ళు అందరూ మాట్లాడుతున్నట్లుగా పాట అంటేనే ఇవన్నీ ఉంటాయి కామన్గా. ఇంకా మీకు మీకు అర్థమయ్యేలా అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తానండి. నోవా గారిని ఓడ కట్టమన్నాడంట, అదేదో కర్రతోని చితిసారపు మాంతా కట్టమన్నాడు. అక్కడ కత్తి వాడొద్దన్నాడండి, అక్కడ రంపం వాడొద్దన్నాడండి, అవేం రాయలేదు అనకూడదు, అవన్నీ ఉపయోగించాలి. వాడ కట్టాలంటే అవన్నీ సహజంగా ఉంటాయి. అలాగే పాట అంటే పాటకు ఇవన్నీ పనిముట్లు లాంటివి.
పాటకి పనిముట్లు లాంటివి ఇవి. లేకపోతే అది లేకపోతే పాట లేదు. ఒక్కసారి వాళ్ళు లాజిక్గా ఆలోచిస్తే బాగుండు. వాళ్ళు లాజిక్గా ఆలోచించకపోతే ఈ లైవ్ అని చూస్తే బాగుండు. ఈ లైవ్లో చాలా లాజిక్గా మాట్లాడుతున్నారు. కొంచెం ఈ లైవ్ చూసి ఈ లాజిక్స్ వాళ్ళు పట్టుకొని, వాళ్ళ విధానాలు వాళ్ళ సిద్ధాంతాలు మార్చుకొని, మంచి వాయిద్యంతో, ఆత్మ సంబంధమైన పాటలతో, ఆత్మ సంబంధమైన సంగీతాలతో, ఒకరికొకరు బుద్ధి చెప్పే పాటలతో, గట్టిగా కొట్టేస్తే జనాలకి మ్యూజిక్ మాత్రం వినబడిపోతుంది అంటారు కదా, స్లోగా కొట్టి స్లోగా కొట్టి పాట వినిపించండి.
మనం మనం చెప్పేవి కాదు, వాక్యానుసారంగా
ఎక్కువగా సౌండ్ వినబడిపోతుంది, పాట వినబట్టలేదు అంటారు కదా, మేము కూడా సౌండ్ స్లోగా కొట్టి పాట పాడమంటున్నాం. స్లోగా కొడుతూ పాడండి. అండ్ మెలోడియన్స్ ఉంటాయండి, నిజంగా ఎంత బాగుంటాయండి. నాకు తెలియదు, సరిగ్గా తెలియదు, పాటలు నాకు రావు.
ఎన్ని రాగాలు ఉన్నాయి.
ఎన్నో స్లోగా చక్కగా వినబడేవి అర్థవంతంగా ఉన్నాయి. అంటే మిగతా వాళ్ళందరూ సౌండ్లు మాత్రం వినబడుతున్నాయి, పాట వినబట్టలేదని ఎవరియో చూసి అసలు పూర్తిగా లేదని తప్పు అంటున్నాను నేను. సరిగ్గా లేనివో సరిగ్గా ఓన్లీ మ్యూజిక్ మాత్రమే గట్టిగా కొడుతూ సరిగ్గా పాట వినిపించకుండా అర్థం లేని అర్థం లేని పాడేవాళ్ళు ఖండించి తప్పలేదు, అసలు లేదని తప్పు అంటున్నాను నేను. ఒక్కసారి వాళ్ళు లాజిక్గా ఆలోచిస్తే బాగుంటుంది. ఎన్ని విషయాలు ఎన్ని విషయాలు నిజంగా పాత నిబంధనలో దేవుడు ఆమోదించడం కానీ, పరిశుద్ధాత్మను కొడుతుంటే రావడం కానీ, దేవాలయాన్ని ప్రతిష్ఠ చేసినప్పుడు చేస్తుంటారు, మళ్ళీ తిరిగి మళ్ళీ అది పడిపోయిందని మళ్ళీ కట్టినప్పుడు మళ్ళీ వీటన్నిటిని పదే పదే వాడుతుంటారండి, పదే పదే వాడుతుంటారు. కీర్తనలకు అందం అంటే కీర్తనలు అంటే వాయిద్యాలు, వాయిద్యాలు అంటే కీర్తనలు ఉంటాయి. చక్కగా ఈ విషయాలన్నీ మనం ఆలోచిస్తున్నప్పుడు వాయిద్యాలు ఉపయోగించవచ్చు, చక్కగా చక్కగా మంచి వాయిద్యంతో దేవుణ్ణి చక్కగా మహింపరచవచ్చు, ఘనపరచవచ్చు, స్తుతించవచ్చు అని ఇందు మూలంగా తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.
ఈ సమయంలో మరి చక్కగా మరి నన్ను అడిగితే ఈ సెషన్లో, ఈ సీజన్లో, ఈ వన్నెస్ ఆరవ సీజన్లో గాబ్రియల్ గారు ఎక్కువ మాట్లాడిన సందర్భం ఏదైనా ఉందంటే ఇదే. అంటే తమ్ముడు ఎక్కువగా మిగిలిన సోదరులు మాట్లాడినప్పుడు తను పాస్ చేస్తూ ఉంటాడు, అన్నాళ్ళు మాట్లాడేశారు కదా. కానీ ఎన్ని మాట్లాడినా తనదైన శైలిలో చూసేవారిని కాస్త ఉజ్జీవింపచేసిన తమ్ముడికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ.